నిన్న బడ్జెట్ సమావేశాలు చూశాక నాకు బాగా ఎక్కువ గుర్తొచ్చింది నాగబాబు గారే. Because Nagababu గారు గతంలో లేనిపోని హడావుడి సృష్టిస్తూ ఇక అదైపోయింది ఇదైపోయిందని చెప్పి పెద్ద మేధావిలాగా కూర్చొని ఉప్మా కథలు చెప్పిన మాట మనందరికీ గుర్తుంగా ఉంది. రోజా గారిని విమర్శించాలంటే టూరిజంకి ఏం చేసావు నువ్వు, ముందు టూరిజం చూసుకో, అది మాత్రం చేయటం రాదు ఐదు అని చెప్పి రోజా గారిని మాట్లాడటం. ఈ ఇల్లులు కట్టిన దగ్గరికి వెళ్ళి బేస్ మట్టం బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు అని చెప్పి వాటి గురించి దుష్ప్రచారం చేయటం. తర్వాత నాగబాబు గారు పలు దఫాలుగా శ్రీలంక అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది అని చెప్పి ఇంకో రకంగా దుష్ప్రచారం చేయటం. ఫైనల్గా నిన్న బడ్జెట్ సమావేశాల తర్వాత టూరిజానికి సంబంధించి ఫస్ట్ ఒక మాట, టూరిజాన్ని వాళ్ళు ప్రతిపాదించిన దానికి కావాల్సింది 8,500 కోట్లు. కానీ ప్రభుత్వం నిన్న బడ్జెట్లో కేటాయించింది 469 కోట్లు. టూరిజం మినిస్టర్ వచ్చేసరికి చాలా సంతృప్తికరంగా ఉంది అది ఇది అని చెప్పి ఆయన అంటాడు. ఎంత అడిగారు, ఎంత 10% కూడా తెచ్చుకోలేకపోయారు, 8,500 కోట్లు. ఎలా అండి ఇలా నాగబాబు గారు? ఫస్ట్ పాయింట్ ఫెయిల్ అయిపోయారు. తీసేయండి తీసేయండి తీసేయండి. 1,10,000 ఇల్లులు కట్టేసాము ఈ 10 నెలలు అన్నారు. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ల స్థలాల దగ్గరికి వెళ్ళి మీరు చేసినటువంటి ఆర్కిటెక్ట్లు ఇవన్నీ మాకు బాగా గుర్తుంది. ఒక్కసారి మళ్ళీ ఆ 1,10,000 ఇళ్ల దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి అక్కడ తిరిగి ప్రజలందరికీ ఆ ఇల్లు చూపిస్తారని వినమ్రంగా వినమ్రంగా మిమ్మల్ని అడుగుతున్నాం నాగబాబు గారు. దయచేసి ఒక్కసారి వెళ్ళి ఆ 1,10,000 ఇల్లులు అంటే ఇప్పుడు కట్టేశారంట ఈ 10 నెలల్లో. అవి జనాలకి ఎప్పుడు ఇస్తారు ఏమో మరి, అవి నాకైతే తెలియదు. కానీ ముందు ఆ కట్టిన దగ్గరికి వెళ్ళి ఏ ప్రాంతంలో కట్టారు, ఎక్కడ కట్టారు ఒక్కసారి చూపించండి, వినమ్రపూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నాం. మూడోది, మీ tourism minister and cinematography minister గారు ఏం చేస్తున్నారు? వచ్చిన సినిమా వాళ్ళని కలవటం, ఆ ఫంక్షన్లు దగ్గరుండి నీట్గా తయారు చేయించడం, ఆ పని కాకుండా సినిమా షూటింగ్లు ఇక్కడ అత్యధికంగా జరుగుతూనే సినిమా పరిశ్రమ ఇక్కడ డెవలప్మెంట్ చేసే యాక్టివిటీ ఏమన్నా మీ cinematography minister and tourism minister Kandula Durgesh గారు స్వయానా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆ ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడ ఆ ఇండస్ట్రీని షిఫ్ట్ చేసే బాధ్యత ఏమైనా నెత్తినేసుకుంటారా లేదా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పండి. నిన్న బడ్జెట్లో ఏం కేటాయించారు? అత్యధికంగా ఇంకో major point, Kapu vote bank అనేది కులభావం తెచ్చుకొని కులభావం తెచ్చుకొని ఐదని మీ తమ్ముడు గారు పలు దఫాలుగా మాట్లాడి ఇప్పుడు అసెంబ్లీలోకి వచ్చేసరికి కులభావన అసలు దరిద్రం, మన ఆంధ్రప్రదేశ్కు ఉన్న దరిద్రం ఐదు అంటారు. పక్క రాష్ట్రంకి వెళ్ళి ఎన్నికల ప్రచారంలో మన రాష్ట్రంలో సనాతన ధర్మం ఐదు అని చెప్పి మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ అధికారంలో ఉన్నానని మర్చిపోయి కులాల గురించి ప్రస్తావన చేస్తారు. కుల నిర్మూలన చేయాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. కానీ ఆయన కుల నిర్మూలన చేయకుండా కులాల భావన ఉంది, కులాల భావన ఉందని ఇంకొక మాట.
ఇప్పుడు మీ కాపు కులానికి లేదా మీ కాపుకు సంబంధించిన 15,000 కోట్లు బడ్జెట్ 5 ఏళ్ళలో పెడతా అన్నారు. మొట్టమొదటి సంవత్సరం 3,000 కోట్లు ఆ బడ్జెట్లో పెట్టారా? నిన్న ప్రవేశపెట్టిందంటే కాపులకి ఏం చేశారు? కాపుల కోసం పూర్తిగా ఇదిగో మేము ఇది చేసామని చెప్పండి. మీరు ఆ మేనిఫెస్టో ఇచ్చిందే కాపుల కోసం మేము అది చేస్తాం ఇది చేస్తాం, 15,000 కోట్లు బడ్జెట్లో పెడతాం 5 అన్నారుగా. ఆ కాపుల కోసం మీరు ఏం చేశారబ్బా అది చెప్పండి. అది లేదు. ఏముంది నాగబాబు గారు, విమర్శించినంత ఈజీ కాదు కదా. రోజా గారిని పట్టుకొని అట్లా ఇట్లా అసలు ఏం మాట్లాడుతున్నారు అది ఇదని రెచ్చిపోయి అసలు అబ్బోరు పెద్ద హడావుడి చేశారుగా. ఇప్పుడు నా బడ్జెట్ సమావేశాలు చూశాక నాగబాబు గారి ప్రెస్ మీటో, నాగబాబు గారి ట్వీటో, లేకపోతే నాగబాబు గారు ఏదైనా వీడియో ఇట్లాంటి ఏదైనా వైరల్ చేయండి సార్, మాకు కావాలనిపిస్తుంది, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది. పిఠాపురంకి అన్ని సంక్షేమ పథకాలు పిఠాపురం దేశంలో నెంబర్ 1 చేసేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారుగా. మరి ఇప్పుడు వాటి గురించి చెప్పండి సార్. నాగబాబు గారు పిఠాపురానికి ఏం చేయబోతున్నారు, పిఠాపురంకి ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు కదా, ఆల్రెడీ ఉన్నదాన్ని ఇంకా మెరుగుపరిచి 10 కోట్ల రూపాయలు వెచ్చించి ఐ హాస్పిటల్ అక్కడ కట్టాడు ఉచితంగా 10 కోట్లు. మీరు అపోలో హాస్పిటల్ తీసుకొస్తాను, ప్రముఖ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నీ ప్రముఖంగా ఇక్కడ పిఠాపురాన్ని ఒక హబ్బులా తయారు చేసేస్తాను, దేశంలోకి ఒక పెద్ద అతిపెద్ద గొప్ప నియోజకవర్గం తీర్చిదిద్దుతామని స్వయంగా ఒక మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగితే ఆ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ వాళ్ళు ఆయన చేశాడని ఇప్పుడు దా పట్టించుకోవడం మానేశారు. కనీసం ఆ పిఠాపురం సంబంధించి ఏం తెచ్చుకున్నారు నిన్న బడ్జెట్లో, అదన్నా చెప్పండి సార్. నాగబాబు గారు అదన్నా చెప్పండి సార్, మేము వింటాం.